కార్యవర్గం అలాగే ఎమ్మెల్యేస్తో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు పార్లమెంటు వారీగా ముఖ్యమైనటువంటి కార్యకర్తలందరితో కూడా ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అలాగే రేపు బహిరంగ సభ ఉంటుంది. ఆ సభలో కూడా మా అధ్యక్షులు స్పష్టమైనటువంటి వైఖరిని కూడా తెలియజేస్తారు. ఆయన ఎప్పుడు కూడా రాష్ట్రం బాగుండాలి, అలాగే ప్రజలు బాగుండాలనేది ఆయన ఉద్దేశం. మరి ఈరోజు కార్యకర్తలను కూడా అదే విధంగా సమాయత్తం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా మరి నిన్న సమావేశం కానీ ఈరోజు సమావేశం కానీ కార్యకర్తల్లో ఒక మనోధైర్యాన్ని నింపడానికి, అలాగే కార్యకర్తలకు ఎప్పుడు కూడా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారని మరి ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయలేదు. ఈరోజు ఏర్పాటు చేసి కార్యకర్తలకు కూడా మనోస్థైర్యాన్ని ఆయన ఇవ్వడం జరిగింది. అలాగే భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, సంస్థాగతంగా ఏ విధంగా బలోపేతం చేయాలి పార్టీని, ఇవన్నీ కూడా, అలాగే మరి పార్టీలో మరి అందరి యొక్క ఆలోచనలు తీసుకొని వాళ్ళ యొక్క ఇది తీసుకొని ముందుకు వెళ్ళటానికి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ యొక్క మరి ఐడియాస్ తీసుకుని పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధమయ్యారండి.
సరే, వారానికి ఒక రోజు కార్యక్రమం ద్వారా పార్టీ కేటాయించాలని మీ అధ్యక్షులు ఏ విధంగా ఉండబోతుంది? దానికి సంబంధించి ప్రతి వారం ఒక రోజు పార్టీ అభివృద్ధికి కేటాయించాలి, పార్టీ కార్యకర్తలు మమేకం కావాలి.
ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు మా సమావేశాల్లో కూడా చెప్పారు, కార్యకర్త ఏ పార్టీకైనా వెన్నుముక. అటువంటి కార్యకర్త మరి బలంగా ఉంటేనే పార్టీ కూడా బలంగా ఉంటుందన్నది ఆయన యొక్క ఐడియాలజీ అండి, ఆయన యొక్క ఆలోచన. అదే విధంగా ఆయన కూడా ఒక నెల నెలలో ఒక రోజు ఎక్కడైనా ఒక కార్యకర్తని ఇంట్లో బస చేయాలన్నదే ఒక ఆలోచన అయితే తెలియజేశారు. ఖచ్చితంగా కార్యకర్తని ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్లాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. ఆయనకు అనుగుణంగా, ఆయన ఆలోచనలకు అనుగుణంగా ఎమ్మెల్యేస్ గా మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
సార్, నగర స్థాయి కార్యక్రమాలు.